శాఖ మంత్రి, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ సో కీలక మీటింగ్లో నా ఉన్నతికి నా ఉపాధ్యాయులే కారణం, ఏ స్థాయికి వెళ్ళినా విద్యాబుద్ధులు నేర్పిన పాఠశాలలు గురువును మర్చిపోకూడదు అని విద్యా IT శాఖల మంత్రి నారా లోకేష్ అన్నారు. మంగళగిరి తాడేపల్లి మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని ఎర్రబాలెం వద్ద ఉన్న డాన్ బాస్కో తెలుగు మీడియం ఉన్నత పాఠశాల స్వర్ణోత్సవానికి ఆయన అయితే ముఖ్య అతిథిగా వెళ్ళారన్నమాట. స్వర్ణోత్సవ శిలాఫలకాన్ని ఆధునీకరించిన సైన్స్ ప్రయోగశాలను ఆయన ప్రారంభించారు. పాఠశాల వ్యవస్థాపకుడు మిగిలిన వారందరూ కూడా ఇందులో అయితే ఉన్నారు. అనంతరం విద్యార్థులను ఉద్దేశించి లోకేష్ మాట్లాడారు. చదువుకునే సమయంలో ఎక్కువ సమయం ఉపాధ్యాయులతోనే గడుపుతాం. ఈ రోజు నేను ఆ స్థాయికి వచ్చానంటే ఉపాధ్యాయుని మంజుల మేడం, నారాయణ, రాజారెడ్డి మాస్టర్లు కారణం. ఏ స్థాయికి వెళ్ళినా చదువుకున్న పాఠశాల అభివృద్ధికి సాయం అందించాలి. జీవితంలో విలువలతో కూడిన నిర్ణయాలను తీసుకోవాలి. అన్ని సమస్యలు కూడా ఒక వ్యక్తి లేదా ఒక వ్యవస్థ తీర్చలేవు. అందరూ కలిసి పనిచేయడంలోనే ఆశించిన మార్పు వస్తుందని చెప్పేసి అన్నారన్నమాట. సో ఉపాధ్యాయ ఉద్యోగులు మాత్రం ఎవరు కూడా మర్చిపోరని చెప్పేసి, ఉపాధ్యాయ ఉద్యోగులకు సంబంధించి ఎప్పుడూ ఒక ప్రత్యేక స్థానం అయితే ఉంటుందని చెప్పేసి ఈయనైతే చెప్పడం జరిగింది. సో అలా ఉపాధ్యాయులను ఉద్దేశించి నేనైతే ప్రస్తావించడం జరిగిందనమాట. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్.